ఎవడీడు మహేష్ గాడిలాగే ఉన్నాడే, కాసేపు ఆడుకుందాం ఆగు, వీడితో. పిలిస్తే వస్తాడో లేదో చూద్దాం. మహేష్
ఆ?
ఐరా,
ఓ శివ,
ఎరా చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నావు, ఒకసారి రా.
హాయ్ రా, బాగున్నావా?
హాయ్, నేను బాగానే ఉన్నాను రా. చాలా రోజులైందిరా నేను చూసి.
నీకు కూడా చూసి చాలా రోజులైంది.
మందు తాగుదామా?
వీడింటి రాగానే మందంటున్నాడు, ఇప్పుడు ఏమని చెప్పాలి?
రే డబ్బుల గురించి ఆలోచించరా, రేపు నాదే ఈరోజు.
అయితే తాగుదాం రా.
రా వెళ్దాం.
రాగానే మందన్నాడు, అది కూడా వాడి డబ్బులతో. నా గురించి తెలియదేమో, ఫ్రీగా వస్తే ఫినాయిల్ కూడా తాగేస్తామని.
మహేష్ వెళ్దామా?
వెళ్దాం పదా. ఓ ఏమైందిరా?
మామ నువ్వు ఇక్కడ ఉండు మామ, నేను తెచ్చేస్తా మందు, ఓకేనా?
సరే ఉంటా, తొందరగా వచ్చే.
సరే.
A few moments later.
ఎప్పుడో వెళ్ళాడు, ఇంకా రావట్లేదేంటి? ఫోన్ చేద్దాం. రేయ్ ఎక్కడున్నావురా?
హలో, ఇప్పుడే వచ్చాను రా వైన్ షాప్కి. నీకు క్వార్టర్ కావాలా బీరు కావాలా?
Quarter beer, ఓ beer beer beer
సరే ఉండు,
beer.
20 minutes later.
రేయ్ ఎక్కడ ఉన్నావురా?
వస్తున్నాను రా. స్టెప్ వద్దా నీకు? స్టెప్ వద్దా?
తీసుకోరా, స్టెప్ లేకపోతే ఎలా?
సరే వస్తున్నా, నాకే కొనపెట్టే.
సరేరా, సరే ఉంటా. ఇంకా వెళ్ళి 2 గంటలు అవుతుంది, వీడు ఇంకా రావట్లేదు. ఒకవైపు కడుపు మాడిపోతుంది. మనం తాగుదామని ఫిక్స్ అయిన తర్వాత ఏది తినబుద్ధి అవుతుంది. ఫోన్ చేసి చూద్దాం. ఫోన్ చేస్తే మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తున్నావు అని ఏమంటాడేమో. ఇంటికి వెళ్ళొద్దాం, ఫోన్ చేస్తే మళ్ళీ వద్దాం, ఏముంది. ఆకలి. బండి వాడుతున్నా ఉంది.
మామ ఏదో మా ఫ్రెండ్ కనిపిస్తే మాట్లాడుతున్నాను, 2 నిమిషాల్లో నీ ముందుంటా మామ.
ఎక్కడ్రా? మరి నా ముందున్నదెవర్రా?
ఏంటి?
వెనక్కి తిరుగుబే.
ఆ?
నా పాటికి నేను పోతుంటే మందని ఆపేసి నన్ను బకరా చేస్తావా?